Hello everyone, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel Suji Foods and Vlogs. ఈరోజు మన ఛానల్లో నేను ఒక సూపర్ టేస్టీ స్వీట్ రెసిపీ అయితే మీకు చూపించబోతున్నానండి. మన ట్రెడిషనల్ స్వీట్ అయిన బెల్లం పరమాన్నం రెసిపీ అయితే ఎలా చేసుకోవాలని చూపించబోతున్నాను. చాలా సింపుల్ ప్రాసెస్తో చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలని చూద్దాము. చల్లారిన తర్వాత కూడా గట్టి పడకుండా ఉండేలాగా ఈరోజైతే మీకు నేను చూపించబోతున్నాను. ముందుగా ఇలా ఒక బౌల్లోకి అయితే ఇలా ఒక చిన్న కప్పు రైస్ని అయితే తీసుకుంటున్నానండి నేను. మీరు మీ క్వాంటిటీకి తగ్గట్టుగా అయితే చేసుకోండి. నేను ఇక్కడ 1 కప్ రైస్ అయితే తీసుకొని బాగా వాష్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా ఒక ప్రెషర్ కుక్కర్లోకి అయితే మనము ముందుగా వాష్ చేసి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే 1 కప్ దాకా పాలు యాడ్ చేసుకోవాలండి. ఇంకా 2 కప్స్ దాకా వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం ఏ కప్తో అయితే రైస్ తీసుకున్నామో అన్ని మెజర్మెంట్స్ కూడా అదే కప్తోనే తీసుకోవాలండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి ఒక 3 to 4 whistles వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈలోపు మనము ఇలా ఒక గిన్నెలోకి అయితే 1.75 కప్పు దాకా బెల్లం తురుము తీసుకొని ఇందులో ఒక హాఫ్ కప్ దాకా వాటర్ కూడా యాడ్ చేసుకొని బెల్లం అంతా పూర్తిగా కరిగేంత వరకు మిక్స్ చేసుకోవాలండి. మనకు బెల్లం కరిగితే సరిపోతుందండి. ఇలా కలుపుతూ ఉన్నామంటే చక్కగా మెల్ట్ అయిపోతుంది. మనకు ఈ బెల్లం పరమాన్నం అయితే చాలా రకాలుగా చేస్తూ ఉంటారు కదండి. బట్ కరెక్ట్గా చేసుకోకపోతే మనకు చల్లారిన తర్వాత గట్టి పడుతుంది కదండి. బట్ నేను చెప్తున్న ఈ కొలతలతో చేశారంటే మీకు చల్లారిన తర్వాత కూడా ఎంత బాగా ఉంటుందంటే గట్టి పడకుండా చాలా బాగా ఉంటుందండి. ఇప్పుడు మనము కుక్కర్ విజిల్ చల్లారిందండి. చూసారా, అంత చక్కగా ఉడికింది కదండి. అంటే మనకు అన్నం అయితే పూర్తిగా ఉడకలేదండి ఇందులో. ఇప్పుడు మళ్ళీ మనము ఇందులో 4 కప్స్ దాకా పాలు యాడ్ చేసుకోవాలండి. 4 కప్స్ దాకా పాలు యాడ్ చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి మనకు కన్సిస్టెన్సీ అయితే. ఇప్పుడు మళ్ళీ ఈ పాలు యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ దాకా మనము ఉడికించుకుంటే మనకు రైస్ అనేది బాగా మెత్తగా ఉడికిపోతుందండి, చక్కగా ఉంటుంది. ఈ బెల్లం పరమాన్నం అయితే మా అమ్మమ్మ వారి ఇంట్లో అయితే ఇలానే చేస్తారండి. ఇలా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే మనకు. చూసారా ఎంత సాఫ్ట్గా రైస్ అయితే ఉడికిపోయింది కదండి. ఇప్పుడు ఇందులో మనము ముందుగా బెల్లం అయితే మెల్ట్ చేసుకున్నాం కదండి, అవి యాడ్ చేసేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇందులో ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే ఫిల్టర్ అయిపోతుంది.
ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుంటే రెడీ అయిపోతుందండి. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందని. ఇప్పుడు స్టవ్ మీద ఇలా ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఇందులో మనము డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక 2 టేబుల్ స్పూన్స్ దాకా జీడిపప్పులను యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. మీరు కావాలంటే కిస్మిస్ కూడా యాడ్ చేసుకోవచ్చండి, బట్ నేనైతే యాడ్ చేయటం లేదు. ఇలా అంతా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మన బెల్లం పరమాన్నంలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటే సరిపోతుందండి. ఇందులో మీరు కావాలంటే ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి, బట్ నేనైతే యాడ్ చేయటం లేదు. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మన ట్రెడిషనల్ స్వీట్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉండాలన్నమాట. చల్లారిన తర్వాత కూడా మనకు ఇలానే ఉంటుందండి, గట్టి పడకుండా చాలా బాగుంటుంది. సో ఈ మెజర్మెంట్స్తో అయితే మీరు కూడా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. మనకు ఏదైనా ఫెస్టివల్స్ టైంలో కూడా దేవుడికి నైవేద్యంగా చేసి పెట్టడానికి చాలా సింపుల్ స్వీట్ రెసిపీ కదండి. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేసి టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో అయితే మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవటం అస్సలు మర్చిపోకండి. మన ఛానల్లో ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ అయితే ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఛానల్ని విజిట్ చేయండి. Thank you for watching. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తానండి. Please like, share and subscribe to our channel and don't forget to hit the bell icon for more interesting videos.